ఓకే.
ఇక్కడ ఈ గణేష్ ఉత్సవం కోసం వచ్చిన భూపాలపల్లి ఎమ్మెల్యే గారికి, తర్వాత భూపాలపల్లి కలెక్టర్ గారికి, జిఎం గారికి, తర్వాత అందరూ ఈ గణేష్ ఉత్సవ్ కమిటీ మెంబర్స్, చైర్పర్సన్, తర్వాత ఆర్గనైజర్స్ అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ మన పిల్లలు, భూపాలపల్లి నుంచి వచ్చిన అందరూ జనాలకి అందరికీ నమస్కారం. ఈరోజు మనము ఈ లాస్ట్ 10 రోజుల నుంచి ఈ గణేష్ ఫెస్టివల్ కంటిన్యూస్గా మన భూపాలపల్లి డిస్ట్రిక్ట్లో ఒక పీస్ఫుల్గా, ఒక గొప్పమైన మనం ఇది సెలబ్రేట్ చేస్తున్నాము. సో దాంట్లో ఈరోజు ఇది గణేష్ విసర్జన వచ్చింది. ఈ గణేష్ నిమజ్జనంలో ఈరోజు అందరూ మంచిగా ఇది పోలీస్ డిపార్ట్మెంట్కి ప్రాపర్ కోఆపరేషన్ చేసి ఒక పీస్ఫుల్గా ఇది గణేష్ నిమజ్జనం నడుస్తుంది. ఆ కోసం నేను అందరికీ, ఈ గణేష్ ఆర్గనైజర్స్కి, గణేష్ ఉత్సవ కమిటీకి అందరికీ నేను ధన్యవాదాలు చెప్తాను. తర్వాత గణపతి అంటే ఒక విఘ్నహర్త, ఇది విఘ్న వినాశక. సో ఇది ఏదైనా మన పైన ఏదైనా ఇష్యూస్ వస్తుంది, ఏదైనా ఆబ్స్టకల్స్ వస్తుంది, అన్నీ ఇది గణపతి ఖచ్చితంగా ఫ్యూచర్లో మన పైన నుంచి వెనుక వెళ్తారు. సో దాంట్లో ఇది ఖచ్చితంగా నేను ఆహ్వానం చేస్తాం అండ్ I hope, నేను ప్రే చేస్తాం, ఇది మన గణపతి మనకి అందరికీ ఒక డెవలప్మెంట్ ఇది భూపాలపల్లి కోసం వస్తుంది. అందరూ కలిసి మంచిగా డెవలప్మెంట్ చేసి ఒక పీస్ఫుల్గా, ప్రశాంతంగా, మంచిగా, హ్యాపీగా ఇది వెళ్తారు. సో ఆ కోసం ఇది గణపతికి నేను ప్రే చేస్తాను. సో వన్స్ అగైన్ ఈ అందరికీ గణేష్ నిమజ్జనం గురించి శుభాకాంక్షలు. Thank you.